హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు కేఎఫ్సిని ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. ఇలా నేను చెప్పినట్టు మీరు ఒకసారి ప్రిపేర్ చేశారంటే ఇంకా బయట KFC అనేది తీసుకోరండి, అంత టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక అరకిలో చికెన్ని ఇలాగా బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. ఇలా బోన్లెస్ చికెన్ తీసుకొని సన్నగా పొడుగ్గా ఇలా స్ట్రైప్స్లా కట్ చేసుకోవాలండి. శుభ్రంగా నీట్గా కడిగి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలోనికి garlic powder half tablespoon, అలాగే కారం వన్ టేబుల్ స్పూన్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలండి. వేసుకొని వీటన్నిటిని కూడా బాగా చికెన్ పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు చిక్కని మజ్జిగ అండి, మజ్జిగని వేసుకోవాలి. పలుచగా చేసుకోకుండా ఇలా కొంచెం చిక్కగానే మజ్జిగని చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక గుడ్డును కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా మజ్జిగలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఒక అరగంట చికెన్ని నానపెట్టాం కదండి, ఆ చికెన్ ముక్కల్ని ఇప్పుడు ఈ మజ్జిగలో వేసుకోవాలండి. ఇలా చికెన్ని మజ్జిగలో వేయటం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా అన్నీ వేసుకొని మజ్జిగలో అన్నీ కూడా కలిసేలాగా ఇలా కలుపుకొని ఒక ఐదు గంటలైనా సరే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఎందుకంటే ఇలా ఫ్రిడ్జ్లో పెడితేనే మనకి KFC అనేది చాలా సాఫ్ట్గా బాగా వస్తుందండి. ఐదు గంటల తర్వాత దానిపైన కోటింగ్ కోసం ఒక ప్లేట్లో రెండు కప్పులు మైదా వేసుకోవాలి. దానిలో garlic powder one tablespoon, అలాగే red chilli powder one tablespoon వేసుకొని ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. గార్లిక్ పౌడర్ అనేది మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఇలా అంతా కలుపుకొని ఇప్పుడు మనం ఐదు గంటలు నానబెట్టిన చికెన్ని ఇప్పుడు తీసేలాగా ముక్కలు తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కోట్ చేసుకోవాలండి. మైదాలో మొత్తం అంతా కూడా చికెన్కి పట్టేలాగా పిండి కోట్ చేసుకోవాలి. ఇలాగే అన్నీ కూడా ఇలా మైదా పిండిలో వేసుకొని కోట్ చేసుకోవాలి. ఇలాగే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టుకొని, ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మైదా పిండిలో పెట్టినటువంటి చికెన్ని ఇలా వేసుకొని ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ముక్కలు అనేవి పైన వేగుతాయండి, లోపల ఉడకదు చికెను. అలాగే పైన ఉన్న కోటింగ్ అనేది సపరేట్ అయిపోతుందండి. అందుకని లో ఫ్లేమ్లోనే వీటిని ఒక పదిహేను నిమిషాలైనా వేయించుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ అనేది తయారవుతుందండి. ఇలా చూడటానికి కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ కాస్త చల్లారిన తర్వాత చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే మిగతా కూడా ఇలాగే వేసుకొని వేసిన వెంటనే తిప్పకూడదండి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అలా వదిలేసి తర్వాత మనం టర్న్ చేసుకోవాలి. వెంట వెంటనే మనం తిప్పేస్తే ఆ పైన ఉన్న మైదా పిండి కోటింగ్ అనేది అంతా కూడా వదిలేస్తుందండి. అందుకని వేసిన వెంటనే కూడా తిప్పకుండా ఇలా వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత అన్ని వైపులా కూడా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంతే అండి, చాలా సింపుల్ అండి. ఇంట్లోనే మనం కేఎఫ్సీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా చాలా క్విక్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీకెండ్స్లో మనం ఫ్యామిలీతో బయటకు వెళ్ళేటప్పుడు వేలుకు వేలు ఖర్చు పెట్టి తినే కేఎఫ్సీని హైజీనిక్గా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.